మీ పేరు?
గురవయ్య అండి.
ఓకే, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన అనేది ఎలా అనిపించిందండి?
బాగానే ఉందండి.
మరి రోజా గారు అంటున్నారు కదా అండి, తప్పుడు హామీలతో అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో అంటున్నారు కదా.
అవన్నీ వేస్ట్ మాటలండి అవన్నీ.
చంద్రబాబు నాయుడు గారు అసలు మేనిఫెస్టోని తీసుకెళ్లి డస్ట్బిన్ లో పడేశారు అని అంటున్నారు కదా.
ఏం లేదులేండి, బాగానే ఉన్నాయి అవన్నీ, అన్నీ బాగానే చేస్తున్నాడు.
గతంలో మరి జగన్ గారి పరిపాలన ఎలా అనిపించిందండి?
మరీ అంత ఎంత కాకపోయినా ఒక రకంగా పర్లేదు అనిపించింది.
అంటే మంచి డెవలప్మెంట్ చేసాము, మంచి అభివృద్ధి చేసాము మేమున్నప్పుడు.
ఏం లేదులేండి, ఈ ప్రభుత్వంలో చేసినట్టు అక్కడే ఆ ప్రభుత్వం ఏం లేదు.
వైసీపీ ఉన్నప్పుడే చాలా బాగుంది, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం నాశనం చేసింది అని అంటున్నారు కదా.
అదేం లేదులేండి, బాగానే ఉంది,
అలాగే మరి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా వెళ్ళి పింఛన్లు ఇవ్వడం కానివ్వండి, ఆయన పింఛన్లు ఇచ్చే ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యలు తీర్చడం కానివ్వండి, ఎలా అనిపించింది?
బాగానే అనిపించిందండి. తీస్తున్నారు సమస్యలు మొత్తం.
గతంలో ఇలాగా ఏ సీఎం అయినా చూసారండి ప్రజల్లోకి తిరగడం కానివ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకునే సీఎంని?
ఎవరు చూడలేదండి, ఎవరిని చూడలేదు.
అంటే పవన్ కళ్యాణ్ మీద మరి చీటింగ్ కేసు నమోదు చేయాలి, సంపదని సృష్టిస్తామని చెప్పి మరి ఆంధ్ర నమ్మేయాలని చూస్తున్నారు అని అంటున్నారు కదా.
అవన్నీ ఏం లేదు, అవన్నీ వేస్ట్ మాటలండి అవన్నీ.
అన్నా క్యాంటీన్ మీద మీ అభిప్రాయం ఏంటండి?
బాగానే ఉందండి అది.
కానీ అది కూడా వేస్ట్ పథకం, వేస్ట్ ఖర్చు అది అని చెప్పి మరి అపోజిషన్ వాళ్ళు అంటున్నారు కదా.
అదేం లేదులేండి, వాళ్ళు ఉన్నప్పుడు లేదు కన్నా కట్టిన మళ్ళీ ఇప్పుడేగా ఉంది. అవన్నీ వేస్ట్ మాటలు.
అంటే 5 రూపాయలకి భోజనం పెట్టడం ఒక గొప్ప అని అంటున్నారు కదా.
గొప్పేనండి మరి అది. 10 రూపాయలు టీ తీసుకోండి, 5 రూపాయలకి అన్నం పెడుతుంది, అది గొప్ప కాదండి, గొప్పే కదా అది.
ఏం చెప్తారు మరి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే? మరి హైదరాబాద్ ని హైటెక్ సిటీగా మార్చింది చంద్రబాబు నాయుడు గారు అంటారు కదా, మన ఏపీకి కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి అంటారా?
వస్తాయండి, మంచి డెవలప్మెంట్ ఉంటుంది.
మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఏం చెప్తారు ఒక మాటలో కూటమి ప్రభుత్వం గురించి?
బాగానే ఉందండి, ఇంక చెప్పేది ఏం లేదండి, అన్నీ బాగానే ఉంది.